మిత్రులారా, ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత వేడిగా ఉండే ఎడారి ఎక్కడుందో తెలుసా? అవును, అదే సహారా ఎడారి. ఇక్కడ మధ్యాహ్నం ఉష్ణోగ్రత 50 డిగ్రీల సెల్సియస్ వరకు పెరుగుతుంది. ఒక మనిషి ఇక్కడ ఒంటరిగా ఇరుక్కుపోతే కొన్ని రోజులు కూడా బ్రతకడం కష్టం. కానీ ఆశ్చర్యకరమేమిటంటే ఈ వేడెక్కిన ఎడారిలో 20 నుండి 30 లక్షల మంది ప్రజలు ఇప్పటికీ జీవిస్తున్నారు. మీరు ఊహించగలరా వాళ్ళు ఇలా ఎలా బ్రతుకుతున్నారు?
సహారా మొత్తం 92 లక్షల చదరపు కిలోమీటర్లు విస్తీర్ణం కలిగి ఉంది. అంటే ఇది భారతదేశం కంటే 3 రెట్లు పెద్దది. ఈ ఎడారి మొత్తం 11 దేశాలలో విస్తరించి ఉంది. Algeria, Chad, Egypt, Libya, Mali, Niger, Morocco, Sudan, Tunisia మరియు వెస్టర్న్ సహారా. ఇక్కడ మీరు కేవలం ఇసుక మాత్రమే కాదు, రాతి పీఠభూములు, ఎండిపోయిన సరస్సులు, మెరిసే ఉప్పు మైదానాలు, పర్వతశ్రేణులు కూడా చూస్తారు. కాని మిత్రులారా, మీకు తెలుసా, ఈరోజు మీరు ఎడారి అని పిలుస్తున్న సహారా ఒకప్పుడు పచ్చని అరణ్యం. అవును, వేల ఏళ్ల క్రితం ఇక్కడ దట్టమైన అడవులు, నదులు, సరస్సులు ఉండేవి. ఏనుగులు, సింహాలు, జిరాఫీలు, నీటి గుర్యాలు ఇక్కడ స్వేచ్ఛగా తిరిగేవి. మీరు ఊహించగలరా, ఒకప్పుడు అడవులతో నిండిన ఈ ప్రదేశం ఇప్పుడు ప్రపంచంలోనే వేడెక్కిన ఇసుక సముద్రంగా మారింది? ఇది ఎందుకు జరిగిందంటే, భూమి అక్షం అంటే యాక్సిస్ ప్రతి 20,000 సంవత్సరాలకు కొంచెం మారుతుంది. అదే మార్పు కారణంగా ఋతుపవనాల దిశ కూడా మారుతుంది. వర్షాలు సహారా వైపు వస్తే పచ్చదనం ఉంటుంది. వర్షాలు దూరమైతే ఈ ప్రాంతం ఎడారిగా మారుతుంది. చివరిసారిగా సుమారు 5-6 వేల సంవత్సరాల క్రితం వర్షాలు ఆగిపోయాయి. అప్పుడు సరస్సులు ఎండిపోయాయి, చెట్లు అంతరించిపోయాయి. నెమ్మదిగా ఈ మొత్తం ప్రదేశం ఇసుక మైదానంగా మారిపోయింది. అయితే మిత్రులారా, ఈ ఎడారి కింద ఒక రహస్యం దాగి ఉంది. సహారా కింద ఒక భారీ భూగర్భజల సముద్రం ఉంది. దీనిని న్యూబియన్ శాండ్స్టోన్ ఆక్విఫర్ సిస్టమ్ అంటారు. శాస్త్రవేత్తల ప్రకారం ఇందులో మొత్తం ప్రపంచానికి 200 సంవత్సరాలు సరిపడే నీరు ఉంది. కానీ సమస్య ఏమిటంటే ఆ నీరు చాలా లోతుగా ఉంది. దానిని బయటకు తీయడం చాలా ఖరీదైన పని. అందుకే ఇక్కడ ప్రజలు ఇంకా నీటి కొరతతో బాధపడుతున్నారు.
అయితే ప్రశ్న ఏమిటంటే, భూమి అక్షం మళ్లీ మారితే, ఋతుపవనాలు తిరిగి సహారా వైపు వస్తే, ఒకరోజు ఈ ఇసుక సముద్రం మళ్లీ పచ్చదనంతో నిండిపోతుందా? సమాధానం ఎవరికీ తెలియదు. కానీ ఒక విషయం మాత్రం నిజం. సహారా ఎడారి మనకు భూమి రహస్యాలను, ప్రకృతి అద్భుతాలను చూపించే ఒక గొప్ప పాఠం.
మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చిందా? మరిన్ని ఆసక్తికరమైన మిస్టరీలు తెలుసుకోవాలనుకుంటే కామెంట్స్లో రాయండి. తర్వాత వీడియోలో కలుద్దాం.